ఓ పెద్దమ్మా పెద్దమ్మా పైసలు పైసలు పడ్డాయి నీవేనా?
ఇక్కడిదే కొడుకు నావే కొడుక, ఓయమ్మ నావే కొడుక, నన్ను ఈ పిల్లగాడు బాధలు పెట్టిండు కొడుక, దేవుని తోడు కొడుక.
మరి అట్ట చూసుకోవద్దా? ఎప్పుడు? అయ్యో మరి చూసుకోవద్దా?
ఇంకే ఇంకెన్ని పాడు చేస్తున్నావు కొడుక? ఇంకో ఒళ్ళనే తలగ పెట్టుకున్నా.
ఓరారు నీ మీ ఎట్టరా ఇక్కడ?
మా మావే కొడుకు, మావే కొడుక, దేవుని తోడు కొడుక.
మరి చూసుకోవద్దా? కాదు చూసుకోవాలిగా, ఇట్లా పోగొట్టుకుంటే ఎట్టా మీరు?
ఇవేం చేతు ఇంకా అలాగే కొడుకు.
ఇప్పుడు నాకు దొరికినాయి కాబట్టి సరే, వేరే వాళ్ళకి దొరికితే ఎట్టుంటా?
బాగానే చెప్పినావు కొడుక, నీ కడుపు చల్ల చల్లగుండా.
ఎన్ని ఉన్నాయి ఇవి? నా కడుపు చల్లనే ఉంటుంది కానీ ఎన్ని ఉన్నాయి?
ఇక ఎన్నో ఉన్నాయి కానీ ఇంకో ఈ మేక కట్టినా కట్టి అనాథం చెప్పు. ఇక నీ కడుపు చల్లగుండా నువ్వు దేవుడు వయసు చెప్పినావు కొడుక.
దేవుణ్ణా నేను? ఎన్ని ఉన్నాయి లెక్క చెప్పు మరి.
అవును కొడుక.
నాకు దొరికినాయి ఇస్తురా, బండ్లు వస్తున్నాయి, నాకు దొరికినాయి మరి ఏమైనా ఇస్తావా?
పోయే పోయి తీసుకో, పోయే పోయి తీసుకో, ఏ పోయి తీసుకో మా అమ్మ.
ఇస్తావా? యాభై రూపాయలా? అబ్బాబాబా దగ్గర దగ్గర ఇరవై వేలు దాకా ఉన్నట్టున్నాయి, నువ్వే ఇరవై రూపాయలు తీసుకో.
వద్దు కొడుక, వద్దు కొడుక, నీ కాలు నావే కొడుక, నావే కొడుక.
నీవేనా కాదా నిజంగా? ఆడా నీ నువ్వు ఆనించి పోతుంటే నీకు ఆనించి పడ్డాయి.
అగడగడ చెక్కున్నా, ఏంచినా ఆడేంచినా ఈడేంచినా అగడగడ చెక్కున్నా పడే.
ఎన్ని లెక్క చెప్పు, లెక్క చెప్తే నేను ఇచ్చేస్తాను నీ పైసలు, నీ సొమ్ము నాకెందుకు మరి? ఎన్ని రా చెప్పురా, నీకు తెలియదారా?
మా నాయనమ్మ తానే ఉన్నాయన్న.
ఎన్ని లెక్క చెప్పా రాదురే,
ఇంక ఎన్నో దాలుగా ఎన్నో దాలుగా పెట్టుకొచ్చినా ఇంకా అవి ఏంచలేదు.
తలగబెట్టాలనా?
ఇంక నువ్వేమనుకోకూడదు మా అమ్మ, నీ దండం చేస్తా, నీ కాలు మొక్తా.
ఎన్ని లెక్క చెప్పు.
ఏ ఏ ఏ పోయి తీసుకో.
నా కాలు ఎందుకు పెద్ద మనిషివి నువ్వు, పెద్ద అమ్మవి నువ్వు గట్ట అనొద్దు.
అయితే ఈ పిల్లగాడు బాధలు పెడుతుండు, తలకాయ అంతా తిరుగుతుంది. నేను వస్తున్నా కొడుక, ఇక ఏగలేక వస్తున్నా.
అంతేనా? ఎంత పడ్డది ఆ మేక?
ఆరు
మరి ఆరు వేలకు ఇరవై వేల రూపాయలు తీసుకోపోతే ఎట్టా నువ్వు?
ఇక ఏం చేస్తుంది?
ఇరవై రూపాయలు తీసుకో, ఇక నాకు దొరికినాయి నేనే ఇస్తా.
వద్దు బిడ్డ, నీ కాలు మొక్తా, నీ దండం చేస్తా.
కాలు మొక్కితే అనకు తల్లి, నీ పాపం తగులుతుంది నాకు.
మా అమ్మ మా అమ్మ నన్ను ముంచకు కొడుక, నీ కాలు మొక్తా.
ఓ యాభై రూపాయలు మందు మందుకు తీసుకో.
నువ్వే మందు మట్టుకు తీసుకో, నువ్వే మందు.
నేను మందు మట్టుకు తీసుకోవాలనా? అంటే నా నేను తెలియపో, నేను నీకు చెప్పకపోతే ఏంది పరిస్థితి?
మరి శర్భంగా చూడు, తలకాయ అంత ఖరాబ్ అవుతుంది దేవుడా. శర్భంగా చూడు, తలకాయ అంత ఖరాబ్ అవుతుంది దేవుడా. ఎంత బాధ వచ్చింది పిల్లగాడు అని ఏడ్చుకుంటూ ఇక తండ్రి చచ్చిపోయిండు, నేను మలుపుకుంటా చేస్తా అని ఒక్క తలకాయ అయితే ఇచ్చుకపోతుంది కొడకకుండా వాళ్ళకి నట్టేను.
గట్ట బాధ పెడతావురా నువ్వు?
ఏం బతికి బతుకు పాడుగాని అనుకో వస్తున్నా కొడుక.
బాధపడకు బాధపడకు. ఈ పైసలు నీవు కాదు మావి. వాడ రికార్డ్ అవుతుంది ఫోను, అగో వాళ్ళ కార్లా నీ పైసలు ఏం కాదు ఇది, నీవు జనాలను గుర్తుపట్టనీక చేస్తావు అన్నట్టు వీడియోలు.
ఏడా ఇంకేమో కొడుక, నాకు అన్ని ఆదికి లేదు, ఇట్లనే చెక్కుని పాడు చేసి.
ఇక ఇగో ఉంచుకో, ఇక అటు దగ్గర పెట్టుకో, ఖర్చులకు ఉంచుకో. మా ఇవి మీవి కాదు, మేము జనాలు నిజంగా న్యాయం మీదుర్రా అన్యాయం మీదుర్రా అని చెక్ చేస్తాం అట్లా.
సరే కొడుక, నీ కాలు మొక్తా ఎట్లయినా సరే నువ్వు ఇంక నేను
నువ్వేం టెన్షన్ పడకు, నీ పైసలు ఏం కాదు. ఆయి చెప్పు, అక్కడ చెయ్యు, ఇక్కడ చెయ్యు.
సరే అమ్మా.
సరే తీసుకో. ఏ మీ నాయనమ్మ తీసుకో, మీ నాయనమ్మ ఎందుకు రా బాధ పెడుతున్నావు? అట్లా బాధ పెడతారు ఎవరన్నా నాయనమ్మని? ఓ పెద్దమ్మ నీవేనా పైసలు?
ఇక్కడ
అయ్యో ఓర్వి ఓర్వి ఇద్దరిట్లా ఓర్వి.
ఇక్కడిదే ఇక్కడిదే నాయన,
అయ్యో ఓర్వి ఓర్వి ఇద్దరిట్లా ఓర్వి. అయ్యో ఎన్ని మరి గట్ట
అరే ఈమె
ఇక్కడదేరా నాయన దండాల పైసలు.
పోగొట్టుకుంటారు ఎవరన్నా పైసలు?
ఈమె ఈమె నాయన ఈమె ఇగో నా ఉన్నాయి చేతులకి జారుతుంది.
ఓర్వి నీవా ఏమో చెప్పురి. గట్ట పోగొట్టుకుంటారు ఎవరన్నా పైసలు?
అవును బిడ్డ,
నావి
అద్దేనా అద్దేనా?
అవును బిడ్డ.
ఎన్ని ఉన్నాయి
నావి ఇక్కడదే దండాల
ఏడు వందల యాభై
ఎన్ని ఉన్నాయి?
పైసలు.
ఎన్ని ఏడుస్తారు పైసలు నాకాడనే ఉన్నాయి కదా, ఎక్కడ పోతాయి?
చాలా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయో చెప్పుర్రి, నాకు దొరికినాయి మరి నాకు ఏమన్నా ఇయ్యరా?
ఇక్కడదేనా నాయన నావి
ఇక మేమైతే దూరం పోలేనాయన.
ఎన్ని ఉన్నాయి చెప్పు, ఇస్తా.
నావి ఇక్కడదే. ఏంచు ఎన్ని అయితే ఉంది కానీ అయ్యో ఏంచు నువ్వు అదే
నీకు తెలియదు అన్ని పైసలు ఎన్ని ఉన్నాయో? నువ్వు ఎన్ని ఉన్నాయో చెప్పు,
మేము దండాలు వేసి వస్తున్నాం బిడ్డ.
గట్ట చేస్తాడు వీణా.
ఇగో దండాలు వేసి
ఎన్ని ఉన్నాయి? నీవా ఇలా కామయ్యనేగా.
దండాలు వేసి వస్తున్నాం. ఇక చూడు మేము అమ్మ అవ్వలం
ఓ నావేనే,
ఏం దాండాలు
గవే
ఓ ఇక్కడదే నావి,
ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి?
ఇక్కడదే గట్ట చేయకు తామి నువ్వు, ఇక్కడదే నావి. అరే ఏం సంచే గట్ట చేస్తాడు, అరే ఏం సంచే గట్ట చేస్తాడు.
ఏం ఏం
ఇస్తాగా ఇక్కడదే వంద రూపాయలు బీరుకు.
వంద బీర్కిస్తావు అమ్మా, నాకు ఇన్ని పైసలు దొరికితే నువ్వు బీర్కిస్తావు నాకు.
ఈ తామి మామగారిని కాలు మొక్తా.
అమ్మా ఇగో ఇరవై రూపాయలు ఉంచుకో.
అమ్మా ఇయ్యి నాయన నువ్వు గట్ట చేస్తావు, ఇయ్యి తామి ఇయ్యి తామి.
ఏడుస్తుంది దేనికి ఏడుస్తుంది? నాకు దొరికినాయి మరి నాకు ఏమన్నా ఈరి, నాకు బుల్ బాటిల్ పైసలు ఈరి.
ఇక్కడ పుల్లు బొమ్మ పుల్లు బాటర్ కొద్దు తామి, బీరికిస్తా కానీ ఇక్కడిదే
దాటలేక బిడ్డ ఓయ్యా దాటలేక
నువ్వు ఇచ్చుర్రా?
తామి, బీరికిస్తా కానీ ఇక్కడిదే నూట ఇరవై ఇస్తా కానీ ఇక్కడిదే, నూట ఇరవై ఇస్తా కానీ
బీర్కిస్తావు మరి అట్ట మరి అట్ట పోగొట్టుకుంటే ఎట్టా పైసలు?
నాయన నువ్వు మంచోడు అయిపటికి ఇంకోరు అయితే ఇయ్యరు
ఇక్కడిదే తామిని దానం చేసి ఇక్కడదేరా
ఇంకోరు అయితే దెంకొని పోతారు.
ఇయ్యరు.
ఇక్కడ మామగాని నీ అమ్మ చిట్టు కానీ వద్దు దమ
ఎన్ని ఉన్నాయి చెప్పు.
పైసలు గడ అమ్ముకున్నాం
చేసుకుంటున్నారా?
అయ్యో ఏడుస్తావు, ఏడవకు, నీ పైసలు కాదు, అంటే నీ పైసలు కాదు, ఆడ కెమెరా నడుస్తుంది, మేము వీడియోలు తీస్తున్నాం, ఇవి నీ పైసలు కావు.
ఈడ నాకు రెండు వేలు ఇచ్చి తామి, నాకు చివరి ఉందిరా. ఎందుకు నడుస్తుంది తేరా, ఇట ఈడిగా కాదురా, ఈరా గట్ట చేస్తాడేమ్రా?
అవి ఆడ వాళ్ళు చూస్తూనే ఊరు, ఇవి నీ పైసలు, మేము వీడియోలు తీస్తాం పైసలు.
ఎవరయ్యా చూసేది? ఈడికల్లి కాదు నువ్వు చేసేది, గట్ట చేస్తావు
ఇటు నువ్వు మీ పైసలు కావు ఇవి, మేము జనాలు
ఏవి
చేస్తాడేమ్రా?
నవ్వుకునేటట్టు యూట్యూబ్లో ప్రాంక్ వీడియోలు చేస్తాం. అట్లా టెన్షన్ పడకు, నీ పైసలు కావు ఇవి.
ఏ ఊకరా నాయన నువ్వు, పెద్ద బోకర్ చేతలు చేస్తారు, పెద్ద బోకర్ చేతలు చేస్తారు బోకరాలు.
ఆమె చూసి ఆమె చూసి ఆడ కెమెరా నువ్వు మొత్తం మాట్లాడినాక నువ్వు మొత్తం రికార్డ్ అవుతుంది, అల్లా రికార్డ్ అవుతుంది, నీ పైసలు కావు ఇవి.
ఆయన మాట్లాడుతుంది మాట్లాడకుంటుంది రికార్డు కాదు. నువ్వు మావేవి మా మావే.
నువ్వు ఇప్పటికి మధ్యాహ్నం నుంచి ఇక్కడ కూర్చున్నా, నేను రికార్డ్ చేస్తున్నా, నీ
ఏడ మధ్యాహ్నం మధ్యాహ్నం ఏడ
మరి నువ్వు అట్లా అట్లా చేస్తావు?
పైసలు కాదు ఇక్కడ.
మధ్యాహ్నం ఎందుకైతే అయ్యా
జనాలు
ఏవి ఐదు ఈమె పైసలు ఏవి?
భలే మంచివాడు నువ్వు.
అది నా పైసలు నాకే ఉన్నాయి.
మరి నువ్వు గిట్లా చేస్తున్నావు,
మేము జనాలు నవ్వుకునేటట్టు వీడియోలు చేస్తాం అన్నట్టు ఇప్పటికి మధ్యాహ్నం నుంచి ఈయన కూర్చున్నాం మేము.
ఏం నవ్వుకుంటా నవ్వుకుంటా ఓనాడు కూడా పోయి కాడ
మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అట్లా?
జనాలు నవ్వుకునేటట్టు జనాల రియాక్షన్ తెలుసుకుంటాం, మీరు అబద్ధాలు ఆడుతారా నిజం ఆడుతారా అని
ఎందుకు చేయాలి? ఏంటి నిదానం
మరి నిజం బిడ్డ నిజంగా
తెలుసుకుంటాం.
అయ్యా,
పైసలు ఎంచుకుంటూ పోతున్నాం కదా మేము.
నీ ఎంచుకుంటా పోతుర్రు, నేను తీసేది వీడియోలు జనాలు నవ్వుకునేటట్టు.
మేము వేయించుతున్నాంగా చేస్తున్నావు.
కొంతమంది నిజంగానే పోతారు, ఇస్తారా ఇస్తారా?
ఇస్తారంటే
కొంతమందికి ఇస్తారా?
ఇయ్యరు మీ అసలు ఇయ్యరు.
ఓసారి రెండు వేలు కూడా పోయి వెయ్యి కాడ పోయినాయే,
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినా మీరు జాగ్రత్త చూసు
మరి ఈమె పైసలు ఇవి అమ్ముకొని వస్తుంది,
రెండు వెయ్యి కాడ పోయినాయి.
కాదు. ఇప్పుడు నేను చెప్పినా మీరు ఇప్పుడు మీ నేను ఇప్పుడు చెప్పినా మీరు తర్వాత పైసలు జాగ్రత్త చూసుకుంటారా చూసుకోరా?
ఇవి అమ్ముకొని వస్తుంది నిజంగానైనా చూసుకుంటాం.
అట్లా ముందు జాగ్రత్త గురించి మేము వీడియోలు తీస్తామట, జనాలు నవ్వుకునేటట్టు మేము వీడియోలు తీస్తాం.
ఏం చూసుకున్నా తామి, అట్లా చెయ్యొద్దు. ఏమి ఈడుగా పడతారు.
మరి ఆమె నిజంగా బిడ్డ
అయ్యా ఇడిగా
అట్లా అవో మీరు రాకు ఆనిచ్చి వస్తున్న పని మీరు ఆనిచ్చి వస్తున్న పని రికార్డ్ అవుతుంది.
పోయే పోయినాయి పడ్డాయమ్మా. ఆమె సంచిలో సానున్నాయి. ఏడ్చుతున్నామా మేము? ఏడ్చుకుంటూ వస్తున్నామా?
రికార్డ్ అయితేనే ఉంది అల్లా, రికార్డ్ అవుతుంది అల్లా.
ఏం రికార్ట్ అవుతుంది అయ్యా రికార్టు?
హాయ్ చెప్పు నువ్వు, రేపు పొద్దుగాల యూట్యూబ్లో వస్తావు మంచిగా. హాయ్ చెప్పు, చెయ్యి చెప్పు.
అంతేనా? మరో బీర్కి అవుతావా?
ఇస్తాం ఇస్తాం, ఇక మాకే లేవు, ఇక మీకేం ఇస్తాం, మాకే లేకనే గివి చేస్తున్నాం.
ఓయా ఓ బీర్కి
గిడి ఇట్లా చేయకూడదు.
కాదు
రెండు వేలు ఇరుకాడ కూడా పోయినాయి మాయి.
కాదు, అందుకనే మేము ముందు జాగ్రత్త
పోయినాయి బిడ్డ.
ఇట్లా చేసి
చెప్తాం అన్నట్టు. ముందు జాగ్రత్త ఇట్లా పైసలు దేలా చూసుకోవాలి అట్లా. ఇప్పుడు పైసలు ఆనిచ్చి చూస్తారు, పుస్
చూసుకుంటారు.
మేము ఏడ్చుకుంటూ వస్తున్నాం కదా.
పుసుకున పోతే పోతే ఏంది పరిస్థితి అట్లా
పోను స్వామి,
అవును
మాట్లాడేటోళ్ళని ముందుగా
నువ్వే పని పెద్ద ఊకో.
మాట ఈమె సంచిలో సానున్నాయి బిడ్డ.
జాగ్రత్త చెప్తాం అన్నట్టు. అట్లా చూసుకోవద్దు ఎప్పుడైనా.
ఉత్తగా
ఇప్పుడు పుసుకున్నా అట్లా లెక్క పెడుతుంది వాడు, దొంగ కూడా వస్తాడు, నా ఆటోడు గుంజుకొని పోతే పరిస్థితి ఏంది?
ఇక గుంజుకుంటే ఆడే ఏం చేస్తాం?
అవునా, గుంజుకొని ఇట్లా
గుంజుకుంటే ఏం
ముందు
పోతే
చేస్తాం?
జాగ్రత్త, ముందు జాగ్రత్త పెడతాం అట్లా, ముందు జాగ్రత్త.
గుంజుకుంటే చేసేదే ఉంది. ఇరుకాడ కూడా రెండు వేలు గిట్టనే ఎంచుకున్నాము.
నువ్వు మంచిగా యూట్యూబ్లో వస్తావు, నువ్వు సక్సెస్ అవుతావు, టీవీలో వస్తుంది,
ఏడు అమ్మ అందరు దాంట్లో
రాని
మీరిద్దరు టీవీలో వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
మరి మా ఊరోళ్ళు నవ్వుతారు. అయ్యో ఈ మొండి గౌరెలు
ఏ అంటే తీయని ఊక తీయని ఊకో.
మేము ముందు జాగ్రత్త చెప్తాం. పుసుకున్న పోతే పైసలు ఏంది పరిస్థితి?
ఈమె.
ఏ పైసలు తాతా నీవేనా? ఎన్ని నీవా?
నేను అదే వద్దు, నేను అదే చూస్తున్నా.
పడ్డా ఇంటికెళ్ళి పడ్డా లుంగిలకెళ్ళి.
అదే అమ్మా నీ అమ్మ నేను
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి?
నువ్వు నేను అదే నీ పైసలు.
ఎన్ని ఉన్నాయి? నీవా కావా మరి?
ఏయ్ ఛీ, నీ అమ్మని అబద్ధం చెప్తా అన్నా, అబద్ధం తమ్మి
లుంగిలకెళ్ళి అయితే పడ్డాయి. ఎన్ని ఉండాలి? నీవైతే లెక్క తెలుస్తుందిగా. ఏ తీసినా ఇగో బయటనే ఉన్నాయి, జైలు ఏం పెట్టు.
నేను అదే పైసలు. అరే అబద్ధం చెప్పాలా?
ఎన్ని ఉన్నాయి చెప్పు, ఎన్ని ఉన్నాయి చెప్పు,
ఇది ఏమో నువ్వు తీద్దాం. అరే నేను అందుకే లెక్క, నువ్వు లెక్క తీయి.
ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చెప్పాలి కదా.
అబ్బా అమ్మ నేను నీ ముంగట అరే చిన్న నా పైసలతో అరే అబద్ధం మాట మంచిది కాదు.
ఎన్ని ఉన్నాయి,
నువ్వు అదే కరెక్ట్ చూడు.
ఎన్ని ఉన్నాయి చెప్పు. కరెక్ట్ నీ పైసలు అంటే ఎన్ని ఉంటాయి?
ఎన్నుంటే నేను చెప్తాను లెక్క, ఇవన్నీ లెక్క పెడదామా?
నాకు ఈ సగం మరి, నాకు దొరికినాయిగా, నాకు సగం బండ్లు వస్తున్నాయి గుడ్డ,
ఇరా నువ్వు ఇరా, నువ్వు వద్దు రా నువ్వు ఇరా. ఎందుకని
నాకు సగం ఇయ్యి మరి.
నువ్వు అన్ని కాదొద్దు నడవని
వాడ కెమెరా నడుస్తుంది, షూటింగ్ నడుస్తుంది. ఈ పైసలు నీకు నాయి,
నువ్వు అవన్నీ వద్దురా. ఎందుకు
ఈ పైసలు నాయి. వాడ కెమెరా నడుస్తుంది, షూటింగ్ నడుస్తుంది, నువ్వు ఆనిచ్చి వచ్చేది కూడా అలా రికార్డ్ అవుతుంది.
ఏడా
ఈ పైసలు మేము యూట్యూబ్లలో నవ్వుకునే దానికి వీడియోలు తీస్తాం అన్నట్టు.
ఏనా?
ఈ పైసలు నీ కావు. పైసలు నీవేనానే?
అరే
నీవేనా? ఎన్ని ఉండాలి?
మూడు వేలు ఉండాలి, మూడు వేలు.
నిజం చెప్పు, నీయేనా? గిడ పడ్డాయి నీ కాలు కానిచ్చి జారి పడ్డాయి.
ఇళ్ళ నుంచే తీసిన స్వా ఏమనుకో.
ఎన్ని ఉన్నాయి?
మూడు వేలే
పైన తిప్పుతావు ఎన్ని? ఒకటి నీవేనా? నీ కానించే పైనకి వెళ్ళి జారి పడ్డట్టున్నాయి, నీవేనా?
నావే నావే నావే.
మరి చూసుకోవద్దా?
ఏ అమ్మా
నేను కాబట్టి కనిపించినాయి కూడా దింకపోతే.
ఏమనుకోకు నాయన, మూడు వేలు చూసుకో.
ఎన్ని ఉన్నాయి? మూడు వేలా? లేవుగా మూడు వేలు లేవు.
అట్టెట్టుండవు?
అట్టెట్టున్నాయి అంటే నీవేగా పైసలు.
లేవు మూడు వేలు లేవు.
వెయ్యి రూపాయలు ఈయనకి ఇచ్చిన.
ఎవరికి? మేకపిల్ల అల్లు నాది.
అట్లా
ఎన్ని వందలు? వందల రూపాయల నోట్లు ఎన్ని ఉన్నాయి ఇలా?
ఏం అవన్నీ లెక్క పెట్టలే కానీ మూడు వేలు తెచ్చిన నేను, వెయ్యి రూపాయలు దీనికి ఇచ్చిన.
మూడు వేలు లేవుగా.
చూడు
చూడంటే ఏంది కన్ను కానీ
వెయ్యి ఎక్కడ పోయినాయిగా, వెయ్యి ఎక్కడ పోయినాయిగా, ఇచ్చిన.
ఎక్కడ పోయినాయి? మరి నాకు దొరికినాయిగా, మరి నాకేమన్నా ఇయ్యవా?
తీసుకో వంద రూపాయలు తీసుకో, ఇంకేం చేస్తా కర్మ.
నువ్వే
తీసుకో వంద రూపాయలు తీసుకో, ఇంకేం చేస్తా కర్మ.
నువ్వే ఇరవై రూపాయలు తీసుకో, నువ్వే ఇరవై రూపాయలు తీసుకోవే, నాకు దొరికినాయిగా.
ఇరవై రూపాయలు తీసుకొని మొత్తం ఇస్తావా? ఇరవై రూపాయలు తీసుకొని మొత్తం
నాకు దొరికినాయిగా, నేను చెప్పకపోతే పోవుగా మొత్తం.
ఇంకేమన్నా నీ దయాని ఇస్తేనేమి, లేకపోతే ఇంకేం చేస్తావు?
ఇరవై తీసుకో, పదిహేను తీసుకుంటా. నవ్వుతావే, నీ పైసలు నీకు వద్దా?
మరి వద్దా అని అంటే నువ్వు మొత్తానికి తీసుకుంటానే అంటుంటే.
మరి యాభై యాభై తీసుకో. నీ పైనకెళ్ళి పడ్డాయి గీనిచ్చి ఇగో గిట్ల గిట్లకెళ్ళి పడుతుంటే నేను ఆని చూస్తూనే ఉన్నా, అమ్మటే జారిపోయింది. ఇగో గిల్లకెళ్ళి ఏం పడ్డాయి, గిల్లకెళ్ళి సందలకెళ్ళి పడ్డాయి, ఇంకా జేబులోకి వెళ్ళి పడ్డట్టున్నాయి. యాభై తీసుకో, లేకపోతే చెరిసగం తీసుకున్నావా?
వద్దులే, నువ్వు నీ నీయత మీద ఇస్తేనేమో తీసుకుంటా, లేకపోతే లేదు అంతే.
అంతేనా? ఈ నీ పైసలు కాదు నా పైసలు. అక్కడ కామెడీ వీడియో నడుస్తుంది, అట్లా జనాలు నవ్వుకునేటట్టు వీడియో చేస్తా.
ఆహా.
హాయ్ చెప్పు, చెయ్యపు, యూట్యూబ్లో వస్తావు మంచిగా నువ్వు. ఏ తాత పైసలు పడ్డాయి నీవేనా?
అరే నా ఈడ పెట్టి, అరే నా ఈడ పెట్టి,
అయ్యో అయ్యో చూసుకోవద్దా? ఎన్ని ఉన్నాయి? గల్లకెళ్ళి ఏం పడ్డాయి?
అదే అదే ఈయన
ఎన్ని ఉన్నాయి?
అది నేను పిల్ల అయితే చూడు, మా ముసలి అయితే అట్ట పెట్టుకున్నా.
అయ్యో మరి చూసుకోవద్దా? ఈడ పడితే మళ్ళీ ఎట్లా?
అంతే అమ్మ ముసలామ అయితే నావే అవి ఇట ఇట నేను ఇట పెట్టుకున్నా.
ఎన్ని ఉన్నాయి చెప్పు మరి, నీయా కాదా? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి లెక్క చెప్పాలిగా, లెక్క చెప్పకపోతే ఎట్టా?
లెక్క లెక్క కాదు, నా ముసలామ అట్ట అయితే నేను ఇటు పెట్టుకున్నా. మేము బాగా
అరే గోసిలో పెట్టుకున్నావు డయర్లనా? అరే గోసిలో పెట్టుకున్నావు డయర్లనా?
మేము బాగా బాగా అవుతుంది.
అయ్యో చూసుకోవద్దాం మరి, నాకేమన్నా ఇయ్యరా?
ఇస్తాను
నాకేమన్నీ నాకేమన్నీ మరి దొరికినందుకు.
ఏమో అలాగే ఒక యాభై తీసుకో.
యాభై అమ్మా తెలివి, నువ్వే ఇరవై రూపాయలు తీసుకో, నాకు దొరికినాయిగా, నాకు దొరికినాయి.
అవునా, ఆయన కాలు పోతా.
కాలు మొక్కుతావు పెద్ద మనిషి నువ్వు గట్ట అంటే నువ్వే ఇరవై రూపాయలు తీసుకో.
నూరు రూపాయలు తీసుకో. దేవా
ఏ నాకు దొరికినాయి, నాకేమన్నా నాకేమన్నా ఇస్తా అంటేనే ఇస్తా, లేకపోతే ఇయ్య.
ఏమో దొరికే నూరు రూపాయలు తీసుకో పోయేమో.
వంద రూపాయలా? నువ్వే ఇరవై రూపాయలు తీసుకో, నువ్వే ఇరవై రూపాయలు తీసుకోవే.
ఏమో ఇక పిల్ల పడికే నేను ఇట పెట్టినా ఇంకో పది రూపాయలు కూడా ఉన్నాయి. ఈ అమ్మ బాగానే సార్ నీ పిల్లకు ఇట పెడితే అది పడితే అదేం బరువు అయ్యి రాలిపోయినాయి.
అయ్యో చూసుకోవాలి మరి, నాకేమన్నా ఇస్తావు?
బాగా వచ్చాయి.
నాకేమి ఇస్తావు చెప్పు, ఎన్ని ఇస్తావో చెప్పు.
ఎంత అమ్మ ఎంత చూసి వంద రూపాయలు.
ఇవి ఎన్ని ఉన్నాయి చెప్పు, కరెక్ట్గా చెప్తే నేను ఇస్తా.
మా ముసలి నీట చెక్కిన ఏం చేయాలి ఇట్లా తీసుకొని నేను చూసి ఏం చేయలేదే, ఏం చేయమాట తప్పు ఎందుకు?
ఎన్ని ఉన్నాయి అందాజ? నీ సొమ్ము నీకు తెలియదా? ఏం తెలియదా? అందాజ చెప్పరా సొమ్ము, నీ సొమ్ము ఎంత ఉందో చెప్పు.
ఒకటే
ఓ నైంటీ మందం ఇస్తా పట్టు, కత్తి మీద నేను తీసుకుంటా.
ఎంత
నైంటీ మందం నీకు ఇస్తా,
లైటు
నైంటీ మందం తీసుకో, డెబ్బై రూపాయలు.
నాకు అమ్మా మళ్ళీ తెలివి
మరి ఎన్ని ఉన్నాయి చెప్పే, ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఏమో నేను మా ఇట చెక్తే ఇప్పుడు ఈడ పడే మా నేనైతే ఇట పెట్టుకొని నేను ఇట చెక్కున్నా.
చెక్తే కాదు, ఎన్ని ఉన్నాయి నీ పైసలు నీకు తెలియదా?
ఇగో ఇగో
చెప్పు ఎన్ని ఉన్నాయి ఈ లెక్క, లెక్క ఎంత చెప్పు లెక్క.
నేను ఇగో ఇగో ఇది చెక్కు ఇగో పది రూపాయలు
ఆ,
ఏమమ్మా చెక్కురా నీకు ఇగో పడ్డది కానీ నీ అమ్మ నీకు ఇదా
ఆ. మరి ఏమిస్తావు నాకేమిస్తావు? ఇస్తారా బండి అని నాకేమిస్తావు?
మరి తీసుకో ఎంత ఒక కోట ముట్ట తీసుకో.
ఎంత ఇస్తావు? నీ కోటరనా? నువ్వే నైట్ మందం తీసుకో,
అరే మళ్ళీ ఇగో నా తిప్పలు పెట్టకు మళ్ళీ ఏ నా ఏ గోదా పది రూపాయలు ఐదు గిట్ట చేస్తే.
నీవేనంటావు ఈ పైసలు నీవే, నిజంగా నీయే, నిజంగా నీవే. ఆడ కెమెరా నడుస్తుంది సార్, నువ్వు ఆనిచ్చేది మొత్తం రికార్డ్ అవుతుంది అలా. ఈ పైసలు నాయి. జనాలలో నిజంగా మనుషులు లెక్కన రా లేకపోతే దొంగలు లెక్కరా అని మేము చెక్ చేస్తాం అన్నట్టు. ఈ పైసలు నాయి. అవి చెప్పు, నువ్వు యూట్యూబ్లో వస్తావు చెయ్యపే, యూట్యూబ్ ప్రాంక్ కూడా తీస్తావు అన్నట్టు. ఏ పైసలే అదా నీవేనా? ఎన్ని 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 నీయేనా? గట్ట పడేసుకుంటే అట్ట పడేసుకుంటావు పైసలు చూసుకో. నీ ఈయన ఓర్వి ఈయన గోసులకెళ్ళి ఎలా పడ్డాయి? ఈ గోసులకెళ్ళి లావులో లావు జైలకి వెళ్ళి పడ్డాయి ఏంది? ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయే? కట్ట ఉన్నట్టుంది, ఇల్లు కూడా కట్టనే ఉంది. నీవేనా? నీవే ఉండొచ్చు.
ఏ నాయంటే ఏమ ఎన్ని అవన్నీ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి చూడు.
ఎన్ని ఉన్నాయి అవి? ఏ ఈయన జోలికెళ్ళి గిల్లకెళ్ళి పడ్డాయి. నేను ఆడ కూర్చున్నా, అట్లకెళ్ళి వచ్చే వరకల్లా ఇట్లా పడుతున్నాయి. ఏమంటే వరకు వచ్చిన అట్లా నీయే ఉన్నట్టున్నాయి. అదేంది అవి ఒక తీరుగానే ఉన్నాయి. గటు
అబద్ధం ఆడొద్దు, తప్పు.
ఏ ఆయనే ఉన్నట్టుంది. నువ్వు అవద్దు అగో అట్నే అగో చూడు పైసలు నా ముంగల్ని కింద పడేస్తున్నా ఆయన. గట్ట పడేసుకుంటే పోతే అంగట్లో ఎన్ని పడ్డాయి ఆ పైసలన్నీ కావా?
కాబట్ట
మంచిగా నాకే దొరికినాయి. గట్టు మరి ఇస్తా.
మాకే.
ఏమొద్దా? ఓ ఆడ వీడియో నడుస్తుంది, మీ పైసలు ఏం కాదు.
నాకెందుకు?
ఆడ కామెడీ వీడియో నడుస్తుంది. అవి చెప్పు, చెయ్యి చెప్పు, చెయ్యి ఊపే, నువ్వు టీవీలో వస్తావు మంచిగా.